Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచిగా కోరుకుంటుంది. అండ్ ఈరోజు వచ్చేసి పచ్చడి చేస్తున్నాను. బీరకాయ ఇలా పొట్టు నేను మొత్తం తీయను అనమాట, కొంచెమే తీస్తాను, ఈ అంచులకే తీస్తాను, పొట్టుతో పాటు చేస్తాను. అండ్ ఆయిల్ వేసి పచ్చిమిరపకాయలు వేస్తున్నాను అండ్ వెల్లిపాయలు వేస్తాను. వీళ్ళకేమో ఉప్మా చేస్తాను అనమాట. అందరికీ బుడ్డిగాళ్ళకి పసుపు వేసి ఉప్మా చేస్తే ఇష్టం, ఎల్లో ఉప్మా అంటారు. సో ఎల్లో ఉప్మా చేశాను. మా చిన్నోడు లేచాడు, హాయ్ చెప్పు. చిన్నోడు బ్రష్ చేశాడు, ఉప్మా తినేశాడు. మా రాఘవ లేచాడు, వాష్రూమ్ వెళ్ళాడు, బ్రష్ చేస్తున్నాడు. ఇప్పుడు టిఫిన్ చేసేస్తాడు. వాడికి దోశ కావాలంట, వాడికి దోశ వేస్తున్నా నేను. He wants dosa. So బీరకాయ కూర, బీరకాయ పచ్చడి రెడీ అయింది, మగ్గింది మొత్తం. ఇది బంద్ చేసుకోవాలి. కాకరకాయ కూర చేద్దామని చెప్పి ఇట్లా సన్నగా కట్ చేసుకొని ఉప్పు పసుపు కలిపి పెట్టాను నేను చేదుపోవడానికి. అండ్ ఆనియన్స్ కట్ చేస్తున్నా. అవి కాకరకాయలు కట్ చేసి పెట్టుకున్నా కదా, ఇప్పుడు నేను ఆనియన్స్ కట్ చేస్తున్నా. ఆనియన్స్ కాకరకాయ వేసి కర్రీ చేస్తాను అనమాట ఇప్పుడు నేను. సో బీరకాయ పచ్చడి అయింది, పోపు పెట్టాలి. అండ్ కాకరకాయ కూర అయితే అవుతుంది చూడండి. ఆనియన్ వేసి కాకరకాయ కూర చేస్తున్నా. ఆనియన్ పోపు వేసి ఆనియన్ వేసి కాకరకాయ ముక్కలు వేసి కాకరకాయ కూర చేస్తున్నా. ఇందులో తీయగా చేసుకోవచ్చు, తీపి లేకుండా కూడా చేసుకోవచ్చు. సో అమ్మకి తీపి వద్దంది అండ్ మా మరిది గారికి కూడా మా చెల్లి బెల్లం వేయొద్దక్క అంది. సో అందరికి ఒకేలాగా చేస్తున్నా అనమాట. ఇవి ఇంకా చాలా మగ్గాలి, వేగాలి. పాలు కాగుతున్నాయి. బీరకాయ పచ్చళ్ళలో పోపు అయిపోయింది, పోపు వేసేసాను. అండ్ కూర కూడా కాకరకాయ కూర కూడా అయిపోవచ్చింది అనమాట. సో కాకరకాయ కూర కూడా అయిపోయింది. అది ఉప్పు కారం వేసేసి దించేయాలి. ఉప్పు కారం వేసాక యాక్చువల్గా బెల్లం అయితే వెయ్యాలి, కానీ బెల్లము ఇంకా అమ్మను మా మరిది గారికి వద్దన్నారు కాబట్టి ఉప్పు కారం వేసేస్తా. చూడండి ఎంత బాగుందో, ఎంత యమ్మీగా కలర్ఫుల్గా ఉందో, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట ఇది కూర. సో ఇందులో ఇప్పుడు నేను ఉప్పు కారం వేసేస్తా. అయిపోయింది కూర. లైట్గా ఉంటుంది చేదు. సో ఉప్పు వేస్తున్నాను ఇందులో. అండ్ కారం.
ఇది మనం కలిపేసుకోవాలి మొత్తం. సో కర్రీ అయితే అయిపోయింది. కాకరకాయ yummy yummy curry finished. So cooker పెట్టేశాను రైస్కి. ఇది అయిపోవాలి, నేను ఈలోపు పూజ చేసేసుకుంటాను. దిగాళ్ళు ఏం చేస్తున్నారు ఇక్కడ ఇవాళ? రిత్విక్ ఉప్మా వద్దన్నాడు, అందుకని పూరి ఆర్డర్ పెట్టాము. వాడు రెండు పూరీలు తిన్నాడు, ఇంకొకటి ఉంటే చెరిసగం తీసుకున్నారు. చక్కగా ల్యాప్టాప్ పెట్టుకొని వీడియోస్ చూసుకుంటున్నారు ముగ్గురు. హాయ్ చెప్పండి. ఓకే. సో చూడండి, ఇంట్లో అన్నం మిగిలిందని తీసుకొచ్చి ఇక్కడ పెట్టామన్నమాట. సో మూడు కుక్కలు ఉన్నాయి ఇక్కడ, మూడు కుక్క పిల్లలు ఉన్నాయి అన్నమాట. ఇగో ఇక్కడ ఒకటి ఉంది. ఇగో మరి కాళ్ళ దగ్గరకు వచ్చినాయి, ఇంకా ఉన్నాయేమో పెడుతున్నామేమోనని. ఇదిగో చూడండి ఎట్లా చూస్తున్నాయో. అగో అక్కడేమో ఒకటి ఆల్రెడీ తింటోంది అనమాట. సో అన్నం మిగిలిందని తీసుకొచ్చి పెడితే మూడు గబగబా వచ్చి తినేసినాయి. అగో మళ్ళీ మా చుట్టూ తిరుగుతున్నాయి, కూర్చున్నాయి ఇక్కడ మా చుట్టూ ఆడుతున్నాయి ఇవి. సరే దా, తింటదిలే కొంచెం దా. మా చిన్నుతో ఆడుతా చూడు, మా వెనకాలే వస్తున్నాయి అవి. ఇంకేం లేవే, ఇంకేం లేవు. బాయ్, గుడ్ నైట్ కుక్కలు, చిట్టి తల్లులు.
మళ్ళీ లైవ్ లో కలుసుకుందాం.
ఈ మొత్తం ఎవరమ్మా? వస్తుంది నా బిడ్డ, నా బిడ్డ వస్తుంది, చలి పెడుతుందంట. అయిపోయినాయి, తినేసినాయి అవి అన్నం. అయితే ఒకటే ఆడుతున్నాయి. అగ అది పోయింది, మళ్ళీ చిన్నగా తినటానికి పోయింది ఆడికి. అవి ఒకటి పోయింది. వామ్మో, దాని తల్లో తండ్రి ఉంది రావు. మేమేం ఎత్తుకెళ్ళట్లేదే నీ పిల్లల్ని, ఫుడ్ పెట్టాము నీ పిల్లలకి, నువ్వు కూడా తినిపోయి కాస్త.
తండ్రట్టుంది.
అక్కడ పెద్ద కుక్క ఉంది, అది వచ్చి చూస్తుంది మేము పిల్లల్ని ఏమన్నా చేస్తున్నామేమో అని.
అక్కడ ఇసుక పైన ఇంకో కనిపిస్తుంది.
వస్తుంది రా, అరే పెద్దది వస్తుంది రా.
వామ్మో.
యోగా.
ఇక్కడ చక్కగా తిన్నాయి, పడుకున్నాయి ఇక్కడ. అవి అక్కడ అది పడుకుంది ఇంకోటి. అవి చూడండి, అక్కడ చెట్టు దగ్గర ఇంకో కొంచెం అన్నం ఉందన్నమాట. ఇక ఆ కొంచెం అన్నం అవి ఎప్పుడైనా తింటాయి. రాగానే పెట్టంగానే అయితే మూడు టక్క టక్క పరిగెత్తుకుంటూ వస్తుంది, చేతుల మీదే పడుతున్నాయి. ఏ కరుస్తుంది అది వచ్చి. అజుడు ఎట్లా చూస్తుందో, దాని పిల్లల్ని ఏమైనా చేస్తున్నామేమోనని మేము.